అక్టోబర్ 15 యోహాను సువార్త 18వ అధ్యాయము 19 నుండి 24 వచనములు. అక్కడ నిలబడ్డ వారిలో ఒకడు మన ప్రభువును ఆటంకపరిచి, ప్రధాన యాజకునితో ఎందుకు ఇలాగ ఉత్తరమిస్తున్నావని ఆయన్ని అరచేతితో కొట్టి ఆయన్ని అగౌరవపరిచాడు. పాపుల చేతి నుండి ప్రభు పవిత్ర శరీరం పొందుకున్న మొదటి దెబ్బ ఇదే అని స్టీర్ పేర్కొన్నాడు. ఒక ఖైదీ తన గురించి ధైర్యంగా న్యాయస్థానంలో జవాబిచ్చినందుకు హింసించబడినప్పుడు ఖైదీని బహిరంగంగా కొట్టడం చోటు చేసుకున్నప్పుడు ఆ సమయంలో యూదుల న్యాయస్థానంలో ఎలాంటి దిగజారిన అక్రమ పరిస్థితి ఉందో దీని నుండి మనం గ్రహించవచ్చును. ఈ హింస న్యాయమూర్తి కండ్ల ముందే ఘోరంగా జరిగింది కనుక యూదా దేశం మొత్తం పతనావస్థలో ఉందనడానికి ఇదొక బలమైన రుజువును చూపిస్తుంది. ఒక దేశం నిజమైన స్థితిని తెలుసుకోవడానికి న్యాయస్థానం లేక న్యాయమూర్తి ఖైదీని న్యాయస్థానంలో హింసించే ప్రవర్తనే సూచన. ఈ వచనంలో పేర్కొన్న విషయాలు సంభవించినప్పుడు దండం యూదా నుండి తొలగిపోయింది. దేశం కుళ్ళిన స్థితిలో ఉంది. న్యాయమూర్తి ఎంత అవినీతిమంతుడైనా లేక దుర్మార్గుడైనా ఖైదీ అతనికి ఎన్నడూ జవాబు ఇవ్వవద్దని ప్రభువు మీద దాడి తెలియజేస్తుంది. కొట్టిన వానికి ప్రభు ఇచ్చిన సమాధానం మర్యాదపూర్వకమైన గద్దింపు. ఒకవేళ నేను దుర్మార్గంగా మాట్లాడితే న్యాయస్థానం ముందు సాక్ష్యాలతో దాన్ని రుజువు చేయి, కానీ నన్ను కొట్టవద్దు. దానికి విరుద్ధంగా ఒకవేళ నేను మంచి విషయమే మాట్లాడితే ఇక్కడ కానీ లేక న్యాయస్థానంలో కానీ నన్ను కొట్టడానికి దారితీసిన కారణం ఏమిటి? నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడం చెంప కూడా తిప్పుము. మత్తయి సువార్త 5:39 అనే సూక్తిని ప్రత్యేకించి తీసుకోవాలే తప్ప అపరిమితంగా అన్వయించకూడదని ఇక్కడ ప్రభు ప్రవర్తన బోధిస్తుందని మనం గమనించాలి. సత్యాన్ని గౌరవించి న్యాయాన్ని సమర్థించే సమయాల్లో క్రైస్తవుడు హింసను గట్టిగా ప్రతిఘటించి బహిరంగంగా దానికి లోబడడాన్ని తిరస్కరించాలి. ధ్యానం కోసం మన ప్రభువు మరియు పౌలు విచారణల మధ్య ఆసక్తికరమైన వ్యత్యాసం లేదా? యోహాను సువార్త 18:23, అపోస్తలుల కార్యములు 23:3.